రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ప్రకాశం జిల్లా శివరాంపురం గ్రామంలో ఉన్నటువంటి కావ్య అగ్రి సొల్యూషన్స్లో ఉన్నాము. రైతులందరికీ దానిమ్మ రైతుగా నేను మీ అందరికీ సుపరిచితమే. వ్యవసాయంలో ఉన్నటువంటి మార్పులకి అనుగుణంగా మనం ముందుకు వెళ్ళాలి అని అంటే పంటలని, ప్రతి ఒక్క పంటని ఎంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇవాళ సుగంధ ద్రవ్యాల పంటలకి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా నిమ్మగడ్డికి చాలా ఎక్కువగా డిమాండ్ ఉంది. ప్రకాశం జిల్లాలో వచ్చేసేటప్పటికి ఈ నిమ్మగడ్డి ఒక పరిస్థితులు, దాని యొక్క ఉపయోగాలు కానీ ఎవరికి రైతులందరికీ కూడా సరిగ్గా తెలియదు. అందుకని మేము వ్యవసాయ అధికారులతో సంప్రదించి ఈ సుగంధ ద్రవ్యాల వాళ్ళ అధికారులందరితో ప్రోత్సాహంతో రైతులందరికీ కూడా ఈ నిమ్మగడ్డిని పరిచయం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. ముందు మేము ఒక అడుగు ముందుకేస్తే 10 మంది రైతులు మాతో కలిసి వస్తారు కాబట్టి ఆ ప్రయోగాలన్నీ కూడా ముందు మేము చేసి వాళ్ళకి పరిచయం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ యూనిట్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా అంటే ఒక ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయటమే కాకుండా దానిని వాల్యూ యాడెడ్ దానికి చేసి దాని ఉపయోగాలు అవన్నీ కూడా ప్రజలందరికీ కూడా పరిచయం చేద్దాము అని చెప్పేసి ఈ డిస్టిలేషన్ యూనిట్ని స్థాపించడం అనేది జరిగింది. ఆ డిస్టిలేషన్ యూనిట్ ఎలా పనిచేస్తుంది అన్నది మీకు నేను ఒక్కసారి వివరంగా చెప్తాను. యూనిట్ మొత్తాన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఇది వచ్చేసేటప్పటికి మొట్టమొదటగా ఇది బాయిలర్ అనమాట. ఇది వచ్చేసేటప్పటికి ఇక్కడ మనము ఈ కోల్ ద్వారా దీని హీట్ని మనము దీన్ని రైజ్ చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి హీట్ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ ఈ రెండు ట్యాంకుల్లో వచ్చేసేటప్పటికి వాటర్ ఫిల్ చేస్తాము. దీని ద్వారా వచ్చినటువంటి ఈ స్టీమ్ మొత్తం కూడా, ఆవిరి మొత్తం కూడా ఈ బాయిలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు వాటర్ మొత్తం కూడా మరగటం జరుగుతుంది. ఎప్పుడైతే అది మరగటం స్టార్ట్ అవుతుందో రీడింగ్స్ ఇక్కడ మనకి రైజ్ అవటం అదంతా కూడా తెలుస్తుంది. తర్వాత వచ్చేసేటప్పటికి ఇక్కడ టెంపరేచరు 120 డిగ్రీస్కి ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవటం మొదలవుతుందో వెంటనే యూనిట్ పనిచేయడం అనేది మొదలవుతుంది అనమాట. స్టీమ్ ఇక్కడ వచ్చేసేటప్పటికి మీరు ఇక్కడంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా దీనికి సంబంధించినటువంటి పార్ట్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇది మొత్తం కూడా వాటర్ ట్యాంక్స్. ఇక్కడ ఈ వాటర్ ఎప్పుడైతే హీట్ జనరేట్ అవటం స్టార్ట్ అవుతుందో ఈ బాయిల్ అవుతూ ఉంటే ఇది వచ్చేటప్పటికి స్టీమ్స్ అనమాట అండి. ఇందులో నుంచి ఈ స్టీమ్ వచ్చేసేస్తూ ఉంటుంది. అది వచ్చి ఇక్కడ నుంచి మనము ఎంత స్టీమ్ వదులుకోవాలి అదంతా కూడా అటు నుంచి మనము ఇక్కడ నుంచి తీసేసుకుంటాము. ఇందులో 2000 లీటర్ల వాటర్ పడుతూ ఉంటుంది. ఈ 2000 లీటర్ల వాటర్ కూడా స్టీమ్ అయ్యే కొద్దీ ఆ వాటర్ మళ్ళీ కూడా పైపు దీని ద్వారా తీసుకుంటూ జరుగుతుంది. ఈ స్టీమ్ వెళ్ళే కొద్దీ ఇది ఆటోమేటిక్గా వాటర్ ఫిల్ చేసుకోవటం అనేది జరిగిపోతుందండి. అంతా కూడా ఆటోమేషన్ మీదనే వెళ్ళిపోతుంది ఇక్కడ. తర్వాత ఇందులో నుంచి స్టీమ్ వచ్చేసేటప్పటికి అక్కడికి ఆ ట్యాంక్ వన్లోకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసేటప్పటికి బ్లోయర్ అండి. కంటిన్యూస్గా మంట మనకి రైజ్ అవటానికి కారణం అవుతుంది. అది వచ్చేటప్పటికి 2 HP water motor. అందులో కంటిన్యూస్గా వాటర్ ఈ ట్యాంక్లోకి సప్లై అవ్వటానికి మనకి దాని ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది స్టీమ్ గేజ్ అండి. మనకి ఎంత స్టీమ్ సప్లై అవుతోంది, దాని కెపాసిటీ ఎంత అన్నది ఇక్కడ చెప్తూ ఉంటుంది. దాని ప్రకారం స్టీమ్ అనేది దీనిలోకి వచ్చేసి దీని ద్వారా ఇక్కడికి బాయిలర్స్లోకి ఎంటర్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా వాల్వ్స్. ఈ వాల్వ్స్ని మనము రిలీజ్ చేస్తే కావాల్సినటువంటి స్టీమ్ దీంట్లోకి వెళ్ళిపోతుంది. ఇందులో వచ్చేసేటప్పటికి లెమన్ గ్రాస్ ఒక 1 టన్ పడుతుందండి. ఇందులో పూర్తిగా స్టీమ్, ఇందులో వచ్చినటువంటి స్టీమ్ తోటే ఈ లెమన్ గ్రాస్ అన్నది మనకి బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులో నుంచి వచ్చిన తర్వాత ఈ మొత్తం స్టీమ్ కూడా ఇందులోకి వస్తుంది. ఇక్కడ వచ్చినటువంటి ఈ స్టీమ్ ద్వారా వచ్చినటువంటి లెమన్ గ్రాస్లో ఉన్నటువంటి ఎక్స్ట్రాక్ట్ మొత్తం, ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ట్యాంక్లోకి వచ్చేస్తుందండి. ఈ ఒక ట్యాంక్ కెపాసిటీ వచ్చేసేటప్పటికి 1 టన్స్. ఈ 1 టన్ మొత్తం ఇందులో 1 టన్ను, అందులో 1 టన్ అండి. So total 2 tons capacity tanks ఇవి. ఇందులో వచ్చినటువంటి మొత్తం డిస్టిలేషన్ ద్వారా వచ్చినటువంటి మొత్తం అంతా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది, దీనిలోకి వచ్చేటప్పటికి వస్తుంది. ఇక్కడ చల్లబడిపోయి కండెన్సర్లో నుంచి ఇందులో డిస్టిలేషన్ వాటర్ ఇందులో నుంచి బయటకు వస్తుంది సార్. ఇదేమో ఇందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. సో మనము ఈ రెండింటిని కూడా కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వచ్చినటువంటి మొత్తము ఈ లెమన్ గ్రాస్ distillation మొత్తం కూడా కండెన్సర్లోకి వచ్చేస్తుంది. ఈ కండెన్సర్లోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి కూల్ అవుతూ ఈ దీనిలోకి వస్తుంది సార్. ఇది వచ్చేసేటప్పటికి ఆయిల్ దీని ద్వారా వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి డిస్టిలేషన్ వాటర్ ఇందులో నుంచి కలెక్ట్ అవుతుంది, ఇందులో నుంచి ఆయిల్ కలెక్ట్ అవుతుందండి. మేము ఈ డిస్టిలేషన్ వాటర్ని కూడా వేస్ట్ చేయము, అది కూడా మా వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్లో మేము దాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ మేము కలెక్ట్ చేసినటువంటి డిస్టిలేషన్ వాటర్ని మేము తయారు చేసినటువంటి ఫ్లోర్ క్లీనర్స్లోకి యూస్ చేస్తాం. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ వాటర్ కూడా మాకు వేస్ట్ అనేది అవ్వటం జరగదండి. సో మేము ప్రతి ఒక్క వాటర్ని కూడా మేము ఇక్కడ యూస్ చేసేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఈ ట్యాంక్స్ రెండు కూడా కంటిన్యూస్ ప్రాసెస్ 1-1.5 అవర్లో మొత్తం కూడా కలెక్ట్ అవటం జరుగుతుంది. ఇందులో చల్లబడటం కూడా అట్లాగే కంటిన్యూస్గా మనకి ఆయిల్ మనము తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చి మనము మాన్యువల్ పవర్ అనేది చాలా తగ్గించి వాడుతున్నాము. వాటి ద్వారా మనము లెమన్ గ్రాస్ని కనుక డౌన్ చేసేసి మొత్తం పడితే ఈ 1 టన్ కెపాసిటీకి డౌన్ చేస్తాం సార్ దీంట్లోకి. దాంట్లో కూడా ఒక 1 టన్ కెపాసిటీ. ఇది మనకి 1.5 అవర్ తర్వాత అదే ఇది చల్లబడాలి అని అంటే కొంచెం టైం పడుతుంది. తర్వాత మనుషులు చేసేటప్పటికి దాన్ని తాకితే కొంచెము కాలి అలా ప్రాబ్లం అవుతుంది. సో ఆ ఇది లేకుండా ఏంటంటే మనము ఆటోమేషన్ చేయటం జరిగింది. అది 1.5 అవర్ తర్వాత మనము ఆటోమేషన్ ద్వారానే ఈ ఏదైతే మిగిలిపోయిన లెమన్ గ్రాస్ ఇది ఉంటుందో ఎక్స్ట్రాక్ట్స్ అవన్నీ కూడా మనం బయటికి తీసుకోవటం జరుగుతుందండి. మొత్తం అంతా కూడా యూనిట్ ఇలా మనం ఇన్స్టలేషన్ చేయటం జరిగిందండి.
మామూలుగా రోజుకు వచ్చేసేటప్పటికి మినిమం మనము 10 గంటలు నడిపినా సరే 10 టన్నులు మనకి ముడి సరుకు కావాల్సి వస్తుంది. అంటే ఎకరాకి వచ్చేసేటప్పటికి ఒకసారి కోస్తే 4 టన్నులు అలా వస్తుంది. అంటే కనీసం ఒక 30 రోజుల్లో మనము ఈ నడవాలి అని అంటే కనీసం 150 ఎకరాల్లో ఈ నిమ్మగడ్డిని పెంచాల్సి వస్తుంది. సో మా ఒక్క సొంత పొలంలోనే కాక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరి సహకారం కూడా మేము తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మాతో నడిచి ముందుకు నడవటానికి వాళ్ళు కూడా అంగీకరించారు. ఇంకా ముందు ముందుకు కూడా ఈ మిగతా రైతులందరినీ కూడా కలుపుకొని మాకొక్కళ్ళకే కాకుండా వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా దీన్ని ఇంకా ఇంకా వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ మేము దానిని చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వెళ్తే రైతులందరికీ కూడా మా సహాయ సహకారాలని అందించిన వాళ్ళము అవుతాము. వాళ్ళ అభివృద్ధిలో మేము కూడా కొంచెం చేయూతనిచ్చినట్లు అవుతుంది. అలాగే మాకు కూడా కావాల్సినటువంటి ముడి సరుకును కూడా మేము తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం ఎసెన్షియల్ ఆయిల్ ఒక్క నిమ్మగడ్డితోటే కాదు, యూకలిప్టస్ వాడుతున్నాము, తర్వాత కర్రీ లీవ్స్ వాడుతున్నాము, అలాగే సిట్రనెల్లా, ఇలా సుగంధ పరిమళముగా ఏ ఆకైనా ఉన్నా సరే దాని నుంచి మనము ఎసెన్షియల్ ఆయిల్ అనేది తీస్తూ ఉన్నాము. ఇవాళ నిమ్మగడ్డి వచ్చేసేటప్పటికి ఆ సువాసన భరితంగా ఉండటం వల్ల అది దాని యొక్క అరోమాకి కొంచెం మంచి ఫీల్ అది రావటం కూడా జరుగుతుంది. తర్వాత ఫ్లోర్ క్లీనర్లు వచ్చేటప్పటికి మనము ఈ డిస్టిలేషన్ వాటర్ వాడుతున్నాము. అది చాలా న్యాచురల్గా ఉంటుంది. తర్వాత మనం వాడేటువంటి మామూలు నీళ్ళ కంటే కూడా ఎక్కువ ఇదిలో ఉంటుంది కాబట్టి మనం ఫ్లోర్ని క్లీన్ చేసినప్పుడు కూడా మంచి షైనింగ్ రావటము అదంతా కూడా జరుగుతుంది. అలాగే కర్రీ లీవ్స్ నుంచి తీసినటువంటి ఆయిల్ మేము మామూలుగా జుట్టు పెరగటానికి వాటికి సంబంధించినటువంటి ఆయిల్స్లో కూడా వాడుతున్నాము. యూకలిప్టస్ ఆయిల్ కూడా అలాగే ప్రతి అంటే దొరికినటువంటి ప్రతి మెడిసినల్ ప్లాంట్స్ని మేము ఎసెన్షియల్ ఆయిల్గా మార్చి దానిని వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్గా మార్చి మామూలుగా తీసుకొస్తున్నాము. దీనిలో మాకు మెడిసినల్ అండ్ ఆరోమాటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సహకారం కూడా ఉంది. అంటే వాళ్ళ సూచనల మేరకు మేము ముందుకు నడవటం అనేది జరుగుతుందండి.